నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే Padmini.
Beautiful manifestation with clock అని రాశారు బోర్డు మీద. ఏం చెప్పబోతున్నారు?
<laughs>
క్లాక్ బొమ్మ కూడా వేశారు, చాలా నైస్ బ్యూటిఫుల్ క్లాక్.
హ్మ్.
త్రీ అయిందా ఇప్పుడు టైం? అమ్మ ఆకలేస్తుంది, అయితే అన్నం తినాలి మనం.
ఇది పెట్ట. <laughs> మూడు మీద మమకారం పద్మిని.
అవును, మీరు మూడు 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 మూడు
జూపిటర్ పెట్టేటప్పుడు అనిపి అసలు నేను అనుకోలేదు కానీ మూడు పెట్టాలనిపించింది నాకు.
ఒకటి మూడు, అది కూడా మూడే. One plus two is three,
అదే కదా, <laughs> three three <laughs>
three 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 is three any time.
అదే.
Right, చెప్పండి అక్క, ఏం చెప్పబోతున్నారు?
<laughs> ఆ! నాకు చాలా మంది దగ్గర విన్న మాట ఏంటో తెలుసా? మా టైం బాలేదు, మా ఆహ్, అనేది చాలా నాకు టైం లేదు, ఇవి వింటూ ఉంటాం.
యా, టైం లేదు. యా, బా టైం లేదా?
<chuckles> బ్రో సినిమా చూసిన తర్వాత అయితే నేను ఆ మాట మానేశాను, నాకు టైం లేదు అనేది. భయం వేస్తుంది అప్పటి నుంచి.
అంతే కదా,
నాకు టైం లేదు టైం లేదు అంటూ ఉంటాడు హీరో అందులో.
పవన్ కళ్యాణ్ గారు చెప్పిన
ఆ కాలం నేను అని చెప్తారు చూడు, అబ్బా ఇది కదా భగవంతుడు అంటే. కాలం రూపంలో ప్రతి క్షణం మనతోనే ఉన్నాడు కదా భగవంతుడు అనేది ఖచ్చితంగా అనిపించింది పద్మిని ఆ మూవీ చూసాక.
బ్యూటిఫుల్.
అయితే క్లాక్కి సంబంధించి కూడా మనకి manifestation ఉందన్నమాట. యాక్చువల్గా ఇదంతా పేడ్ మేనిఫెస్టేషన్స్ ఎవరు కూడా సాధారణంగా బయటకు చెప్పరు అనమాట. మనకి క్లయింట్స్ ఎవరైనా వస్తే చెప్తారు. సరే, మనం అందరూ కూడా సబ్స్క్రైబర్స్ మంచిని ఆలోచించే వాళ్ళం మనం కాబట్టి తప్పకుండా <laughs> తప్పకుండా చెప్పాలనిపించింది నాకు.
బహిర్గతం చేయడంలో నంబర్ వన్ మేడం. ఎందుకంటే అందరూ ఎఫోర్డ్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు కదా.
చేయలేకపోవచ్చు.
ఒక్కొక్కరికి థాట్ కూడా రాదు అపాయింట్మెంట్ తీసుకొని మనం మాట్లాడదాము అని.
అవును అవును.
ఒక్కోసారి వీడియో హెల్ప్ అయిపోవచ్చు. సో యా,
కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఏది కలిసి వచ్చినా రాకపోయినా కాలం కలిసి రావాలి.
డెఫినెట్లీ అక్క.
ఇంకా భగవంతుడు కూడా చెయ్యి వదిలేస్తే ఎట్లా? ఎంత కర్మ చేసాం పాపం చేసాము అని అంటే సరే జన్మనెత్తాము పాపం చేయాల్సిందే తప్పదు, అవునా కాదా?
యా
కానీ ఆ ఎప్పుడైతే స్వామి ఈ బాధను నేను భరించలేను, ఇంకెప్పుడు నేను చెయ్యను అనే పశ్చాత్తాపం వచ్చి మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టినప్పుడు కూడా కాలం కలిసి రావట్లేదు అని అంటే దానికి మించిన బాధ ఇంకొకటి లేదు నన్ను అడిగితే.
యా అంతే అక్క, అంతే.
సో డెఫినెట్ గా అందరికి అలాంటి బాధ ఉండకూడదు. పశ్చాత్తాపం పొందిన వాళ్ళకి తప్పకుండా భగవంతుడు అండదండగా ఉండాలి కాలం రూపంలో అని చెప్పి ఈ రెమెడీ చెప్తున్నాను.
బ్యూటిఫుల్. ఏంటి అసలు ఇంతకీ remedy?
<chuckles>
I'm very curious.
మీరేం చేయాలంటే సాటర్డే రోజు చేయాలి ఈ రెమెడీని.
Okay,
okay, శనివారం నాడు మీరు ఏం చేస్తారు అని అంటే ఆ ఒక క్లాక్ కొనండి, చిన్నదో పెద్దదో వాల్ క్లాక్ చక్కటిది కొనండి.
wall clock.
ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళు, లేకపోతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు. ఆంజనేయ స్వామి అయితే చాలా తొందరగా పని అవుతుంది అనమాట, వాయువేగంతో చేస్తాడు మన పనులన్నీ కూడా.
ఓకే ఓకే
కాబట్టి స్వామి దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఆ గుళ్ళో ఈ ఇది దానం చేయండి. అది గుళ్ళోనే పెట్టాలని ఏం లేదు.
ఓకే
ఆ బ్రాహ్మణులు ఉంటారు కదా, పురోహితులు, ఎక్కడన్నా ఎవరైనా వాళ్ళ ఇంట్లో పెట్టుకోవచ్చు, గుళ్ళో పని చేసే వాళ్ళు పెట్టుకోవచ్చు, గుడికి వచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, ఏమైనా పర్వాలేదు. అది ఎక్కడ యూజ్ అవుతుంది అనేది మీరు వరి కాకండి. మీతో పాటు తెచ్చిన వాళ్ళ క్లాక్ గుళ్ళో ఉండి మీది ఎక్కడికన్నా వెళ్ళిందనే దాని మీద కూడా సంశయం పెట్టుకోకండి. ఓకే, మీరు ఇవ్వడం ఒకటే, మీరు చేయాల్సిన పని. ఇచ్చేసిన తర్వాత అక్కడే గుళ్ళో కూర్చొని మీరు ఒక white paper, blue colour pen తీసుకెళ్ళండి. ఇంకా బ్లాక్ తొందరగా కనిపిస్తుంది కాబట్టి నేను బ్లాక్తో వేసాను. బ్లూ కలర్ పెన్తో చక్కగా ఈ రౌండ్ వేసేసుకోండి. వేసేసుకొని ఇట్లా టైం రాసుకొని మీరు అనుకున్న పని ఏ డేట్ కల్లా అవ్వాలి అనేది మీరు అనుకుంటున్నారో అది ఇక్కడ డేట్ రూపంలో వేసుకొని టైం కూడా రాసుకోండి. అంటే ఆ రోజు మూడింటికల్లా నా పని అయిపోవాలనుకున్నాను, ఆ రోజు బలానా రోజు సాయంత్రం ఆరు గంటలకల్లా నా పని అయిపోవాలనుకున్నాను అని చెప్పి మీరు ఆ డేట్ రాసేసి క్లాక్ పేపర్ ఒకటి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని స్వామికి దండం పెట్టుకొని, నాయన సమయం అనుకూలించి మాకు సమయానుకూలంగా మా పనులన్నీ కూడా చక్కగా త్వరితగతిన అయిపోవాలి, ఎటువంటి ఆటంకాలు లేకు లేకుండా చక్కగా మా పనులు అవ్వాలి అని చెప్పి నీకు ఆ గడియారం ఇవ్వడం జరిగింది. అది గుర్తు పెట్టుకొని నీ మనసులో పెట్టుకో, అలాగే నీకు సమర్పించాననే భావనతో వెనుదిరిగి వెళ్ళాలి కాబట్టి ఈ పేపర్ కూడా వేసుకున్నాను స్వామి, పని అయ్యేటట్టుగా చూడు అని చెప్పి మీరు అది చేసుకొని రండి.
బ్యూటిఫుల్. క్లాక్ కొనాలి కదా కాబట్టి మరి క్లాక్ ఏ కలర్ క్లాక్ కొనమంటారు అక్క?
ఏదైనా పర్వాలేదు, నలుపు రంగు కూడా అయినా పర్వాలేదు, మీ ఇష్టం. మీకు ఏ చూడంగానే మనకు ఒకటి అనిపిస్తుంది పద్మిని, ఇది మనది అని అనిపిస్తుంది, తప్పకుండా తీసుకోండి. అయితే నలుపు అందరు యూజ్ చేయరు కదా, మీరు ఇచ్చింది ఎవరికైనా పది మందికి ఉపయోగపడాలి కాబట్టి మంచిది తీసుకోండి. ఓకేనా? అది పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా కూడా పర్వాలేదు, కాస్త చక్కగా నడిచే విధంగా ఉండాలన్నమాట. ఓకేనా? అది
రైట్, అయితే సాటర్డేనే చేయాలి ఇది, రైట్?
వెనకాల బ్యాటరీలు పెట్టి ఇవ్వండి, అలా ఇచ్చేయకండి, battery పెట్టి ఇవ్వండి.
Right right
అయితే ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు అని అంటే గనక ఒక్కసారి ముళ్ళుని తిప్పండి అటు ఇటు. మీరు ఇచ్చే టైం కరెక్ట్గా మీరు మొబైల్లో చూసుకోండి, లెవెన్ ట్వంటీ అయిందనుకో మీరు ఇచ్చే టైంకి, ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఫ్రంట్కి కరెక్ట్గా లెవెన్ ట్వంటీ మీరు ట్యూన్ చేసి ఇవ్వండి అనమాట.
ఓకే right.
ఓకేనా? ఆ ట్యూనింగ్ అంటే ఏంటి, ఏదైతే టైం ట్యూనింగ్ అనేది ఉందో దాన్ని కూడా గుళ్ళో కూర్చొని మీరు ట్యూన్ చేస్తున్నారనమాట.
ఓకే, ట్యూన్ చేసి తద్వారా మీ సమస్య సాల్వ్ అవటం లేకపోతే మీ కోరిక తీరటానికి కూడా అప్పటి నుంచి టైం స్టార్ట్ అవుతుందని అనుకోవచ్చా?
టైంని అవును, అ- అనుకోవచ్చు, తప్పకుండా అనుకోవచ్చు.
రైట్.
అందుకనే ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు అని చెప్తారు చూసావా, ఇదన్నమాట కారణం.
అండ్ ఎగ్జాక్ట్ టైం కూడా ఉండాలి, ఫాస్ట్ ఉండడాలు స్లో ఉండడాలు అంటే వర్క్ కొంచెం అంటే ఓ పది నిమిషాల ముందు పెట్టు,
ఉమ్. ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటాం పెట్టుకుంటాం కానీ మానసికంగా ఇంకా ఐదు నిమిషాలు ఉందిలే అని తెలియకుండా పెడతారు.
మనకు తెలుసు ఇంకా ఐదు నిమిషాలు ఉందని, మేక్స్ నో సెన్స్.
అందుకే
<laughs> తెలియకుండా ఫోన్లు ఉన్నాయి ఈ భూతాలు.
అది కరెక్టే. అయితే అలా పెట్టుకోవడం దేనికోసం? మంచి చేయడం కోసమే కదా. బస్సు వస్తోంది, మన వల్ల లేట్ కావద్దు, ఒక ఐదు నిమిషాలు ముందు నుంచుందాము అనే ఆలోచన ఉంది చూసావా, అది మనకి మనని ముందుకు నడిపిస్తుంది, మంచి చేస్తుంది అనమాట.
రైట్ రైట్ అలా ఉండడం మంచిదే,
ఒక ఐదు నిమిషాలు ఉండడం తప్పేం లేదు.
పర్వాలేదు. ఒక అరగ అరగంట ముప్పావు గంట కాకుండా <laughs> అది మరీ ఆ కాలానికి ఎదురు ఇవ్వటమే.
అవును
ఎనీవేస్ ఇలా చేసుకుని ఇది సాటర్డేనే చేయమని చెప్తున్నారు కదక్క.
సాటర్డేనే చేయాలి. ఎందుకు అనంటే కాలానికి చాలా విలువిచ్చే వ్యక్ గ్రహము వ్యక్తిని వచ్చింది నాకు గ్రహము శని భగవానుడు.
<laughs>
ఆయన అనుకూలిస్తే అన్ని అనుకూలించేస్తాయి. ఇంకా ఆగండ్రా నేను ఉన్నాను, నేను నడిపిస్తున్నాను, మీరు ఉండండి అంటే క్లాస్ టీచర్ అనుకో, ఇంకా మిగతా టీచర్లందరూ వెనకాల నుంచోవాల్సిందే, సన్తో సహా.
ఎగ్జాక్ట్లీ.
Let him do అని సన్ కూడా వదిలేస్తారనమాట. కాలానుగుణంగా మనకి హెల్ప్ చేసేది శని భగవానుడే. ఆయన క్లాస్ టీచర్ లాగా నుంచుంటే మిగతా అందరూ కూడా చక్కగా ఉండి ఆయనకి హెల్ప్ చేస్తారు. సన్ కూడా సరే హీస్ టేకింగ్ కేర్ ఆఫ్ కదా, మనం ఆగుదామని చెప్పి సన్ కూడా ఉంటారు అనమాట. కాబట్టి సాటర్డే చేస్తే సమయం అనుకూలిస్తుంది. అలాగే భగవంతుడి దగ్గర సేవకి, భగవంతుడి కోసం భగవంతుడి గుళ్ళో ఇస్తున్నాం కాబట్టి కూడా సాటర్న్ మనకి హెల్ప్ చేస్తాడు అనమాట.
రైట్ రైట్ సాటర్డే ఇచ్చేయాలి, ఏ సాటర్డే అయినా పర్వాలేదు, పొద్దున్నే ఇచ్చేయాలి అంతే కదక్క. బ్యూటిఫుల్. ఇలా డెఫినెట్ గా చేసుకుని ఆ పేపర్ ని మాత్రం మనతోనే ఉంచుకుంటాము. అది ఎప్పటి వరకు ఉంచుకోవాలి, తర్వాత ఏం చేయాలి?
పని అయిపోయేదాకా ఉంచుకోండి. పని అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీదే నాకు చాలా సంతోషంగా ఉంది పని అయిపోయినందుకు భగవంతుని దయ వల్ల అని చెప్పి రాసి ఆ పేపర్ని చక్కగా వాటర్లో వేసేసి ఆ వాటర్తో సహా మీరు విసర్జించేసేయండి. నీళ్ళల్లో అక్కడెక్కడన్నా వేసేసేయండి.
రైట్. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడిలో ఏమంటున్నారు, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది సహజంగానే అన్ని ప్రాంతాల్లో ఉంటుంది.
అవును,
ఒక్కవేళ ఈ ప్రశ్న ఒకవేళ ఎవరికైనా వస్తే లేదండి ఇంకేదైనా వేరే గుడి ఏదైనా చెప్పండి అంటే ఏం చెప్తారు?
ఆంజనేయ స్వామి గుళ్ళోనే ఇవ్వాలి, ఇంకా వేరే ప్రత్యామ్నాయం ఏం లేదు.
ఇవ్వండి. Okay
అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, మీరు ఏమన్నా పెళ్లి కోసం వివాహ సంబంధాలు కుదరడానికి కానీ, లేకపోతే ఎవరి దగ్గర నుంచన్నా డబ్బులు మీకు రిటర్న్ రావాలి అనుకున్నా కూడా మీరు ఏం చేస్తారు అని అంటే కొంచెం టైం ఇవ్వండి, ఒక వన్ మంత్ లేకపోతే ఒక త్రీ మంత్స్ టైం. పెళ్లి సంబంధాలకైతే ఖచ్చితంగా త్రీ మంత్స్ ఇవ్వండి, మంచి సంబంధం రావాలి, కుదరాలి కదమ్మా.
yeah yeah correct.
అలా టైం ఇవ్వండి, టైం ఇచ్చి మీరు చేయండి ఆ పని.
అండ్ మన మైండ్ కూడా చెప్తుంది, ఇప్పుడు రేపటికి రేపటి అయిపోవాలి అని డేట్ వేస్తే that makes no sense కదా.
అవును
ఇప్పుడు మన బ్రెయిన్ చెప్తుంది ఎప్పటి వరకు అవుతుంది, కొంత టైం అయితే ఇవ్వాలి ప్రతి దానికి కూడా, ఇన్స్టెంట్ గా అయిపోవాలని కోరుకోకుండా, అంతే కదా.
అవును అవును. అయితే నేను ఎందుకు రేపు రేపటి రోజు.